గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్లపాడు గ్రామంలోని వెంచేసి ఉన్న బాలగణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దల సహకారంతో వినాయకుని ఉత్సవాలు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ బాలగణేష్ ఉత్సవాలు గత పదిహేను సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాలు జరిపిస్తున్నామని అన్నారు. అందులో భాగంగా ఈ రోజు పదకొండు రోజు సందర్భంగా ప్రత్యేక పూజలతో ఆ గణపతిని పూజించుకోవడం జరిగింది. అనంతరం దాదాపు నాలుగు వేల మందికి భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం లడ్డూ వేలంపాట మరియు స్వామివారిని గ్రామోత్సవం మరియు నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని బాలగణేష్ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు తెలిపారు. కనుక గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో బాలగణేష్ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మల్లేశ్వరి గారు పది వందల ఇరవై రూపాయలు, పులిపాటి శివయ్య గారు పదిహేను వందల రూపాయలు, నందిపాటి మధుసూదన్ రావు గారు వెయ్యి రూపాయలు, కన్నగంటి శంకర్రావు గారు ఐదు వందల రూపాయలు, గాలి నారాయణ గారు నాలుగు వేల రూపాయలు, గూడూరు శ్రీనివాసరావు గారు వెయ్యి వెయ్యి నూట పదహారులు, మౌకంటి లాయర్ కోటయ్య గారు.
ఆయన పోతాడని తెలుసు నాకు.
కావాలని నీళ్ళు వదిలేయా, ఎండలో ఎత్తి వెళ్ళిపోదు.
షాపులేవా?
అడుగు అబ్బాయి. లేవంట.
కొంతమంది ఇక్కడికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
నిదానం తిరిగి ఒత్తేసి పడతాయి పడతాయి పడతాయి.
కూర్చొని తినే దగ్గర ఒత్తిడిగా ఉంటే బఫే కౌంటర్లు ఈ పక్కన ఉన్నాయి. ఇక్కడ వచ్చి బఫే కౌంటర్ లో భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ నీళ్లు చెంబు పట్టరండి పదిహేను చెంబు.
గ్రామ ప్రజలకు మనవి, బాల వినాయకుని పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కావున గ్రామంలో ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బొడ్రాయి కల్లా బఫే కౌంటర్ కూడా ఉన్నాయండి. మరి అక్కడ సిట్టింగ్ లో ఖాళీ లేకపోతే ఇక్కడ బఫే కౌంటర్ లో వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ అందరు రండి.
బాయ్ బాయ్.
నిన్ను
అరే మేతిని ఏ విష్ణు, మేతిని మేతిని
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.
పెట్టు, వాళ్ళు పెట్టు.
దండం పెట్టమ్మా.
దేవుడు దండం పెట్టుకుంటే దిగండి, దండం పెట్టుకో.
ఒకసారి అయిపోయి
ఆ ఇంకా తులాలు తీయమ్మా, ఫార్మర్ ఏమంతో తీసేయి.
అమ్మాయి రండి, అమ్మాయిని బిల్లు
సార్
పిల్లలు కూడా తీసుకురా.
ఓకే,
ఫోటోలు కాదు, లైవ్ పెట్టు.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది.
ఉండండి ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
లైవ్ వస్తుంది అది.
వచ్చేయండి వన్ బై వన్.
ఒక్కొక్కరు బయటకండి రండి.
Okay okay sir.
ఓకేనా?
మండలం,
గుంటూరు జిల్లా
Okay.
Guntur జిల్లా పెదకాకాని మండలం తెక్కలపాడు గ్రామంలో మేము గత పదిహేను ఏళ్లుగా బాలగణేషుని విగ్రహాన్ని ఆవిష్కరించుకొని పూజలు నిర్వహించుకుంటున్నాం. మా గ్రామ ప్రజలందరం కలిసిమెలిసి ఈ పండుగను బాగా జరుపుకుంటాం. ఇవాళ పదకొండో రోజు. ఇవాళ అన్నదానం జరుగుతూ ఉంది. సాయంత్రం లడ్డు వేలం పాట ఉంది. ఇలాగే నాలుగు వేల మందికి అన్నదానం చేస్తా ఎప్పుడు మేము గ్రామోత్సవం జరుపుకుంటా ఉంటాం.
గ్రామోత్సవం గ్రామోత్సవం
మహిళలు అందరం కలిసి సామూహికంగా జరుపుకుంటూ ఉంటాము.
అందరికీ నమస్కారం అండి. బాల బాల వినాయకుని పదిహేనవ వార్షికోత్సవం ఈ సంవత్సరం జరుగుతుంది. మరి తొమ్మిది రోజులుగా పూజలు ఎంతో వైభవంగా జరిగినాయి. మరి ఈ రోజు లాస్ట్ రోజు కాబట్టి అన్నదాన కార్యక్రమం పెడతాం జరిగింది. పదిహేను సంవత్సరాలకి జరుగుతుంది. స్టార్టింగ్ లో చిన్నపిల్లలని బాల వినాయకుడిని పెట్టారు. అక్కడి నుంచి నిరంతరంగా జరుగుతూనే ఉంది ఇది. ఇక ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో మరి గ్రామ ప్రజలందరూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి ప్రోద్బలంతో ప్రతి సంవత్సరం నాలుగు వేల మంది దాకా భోజనం చేస్తారు. సాయంత్రం లడ్డు వేలంపాట జరుగుతుంది. అనంతరం స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం కమిటీ వాళ్ళు ఎడ్లపల్లి నాగమల్లి కానీ, సత్యనారాయణ కానీ, బండ్లమూడి శ్రీనివాసరావు కానీ, జాలా బ్రహ్మయ్య గారు కానీ, పాములపాటి శ్రీనివాసరావు గారు కానీ వీళ్ళంతా వీళ్ళందరూ ఎంతో కృషి చేసి మరి గ్రామ ఇల్లు తిరిగి చందాలు వసూలు చేసి బాగా కష్టపడి ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరిపిస్తూ ఉన్నారు. మరి కమిటీ వారికి స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండాలని, మా గ్రామం మీద కూడా ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ బాలగణేష్ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పదకొండవ రోజు కార్యక్రమము ఉద్వాసన కార్యక్రమం జరిగి జరగబడింది. అట్లానే పదిహేను సంవత్సరాల నుంచి గ్రామంలోని నా నారీమణులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయిస్తున్నారు. అలానే ఈ గ్రామ ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.
పెదకాకాని మండలం పెదకాకాని మండలం తక్కెళ్ళపాడు గ్రామం. బాల వినాయకుడిని చిన్నపిల్లలు ఇక్కడ వినాయకుడిని ఆటకాయితనంగా చిన్నపిల్లలు వినాయకుడిని చేసి పూజ చేశారండి. మొదటి సంవత్సరం ఐదు వందల రూపాయలతో ఆ వినాయకుడు దినదిన అభివృద్ధి చెంది పదిహేనవ వార్షికోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాడు.
ఐదు వందలు.
ఈ బాల వినాయకునికి గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు అందరూ సహకరించి ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరం అన్నదానం అన్నదానంతో ఈ వినాయకుని పదకొండో రోజు నిమగ్నం చేయటం ఆనవాయితీ అండి. ఆ ఆనవాయితీ ప్రకారం ఈరోజు గొప్ప అన్నదానం కూడా జరుగుతుంది. ఈ అన్నదానాన్ని మా గ్రామ ప్రజలు, పక్క ఊరు గ్రామ ప్రజలు అందరూ వచ్చి దిగ్విజయంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం కూడా చేస్తున్నారు.